హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో సింపుల్గా నాటి స్టైల్లో చికెన్ కర్రీ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి, హోల్ స్పైసెస్ ఒక స్పూన్ దాకా వేసి, ఆనియన్స్ అనేది ఒకటేసి బాగా ఫ్రై చేసుకోవాలి. స్లైసెస్గా కట్ చేసుకొని ఇక్కడ మనకి ఆనియన్స్ అనేది డీప్ ఫ్రై అయితే కానీ టేస్ట్ అనేది బాగుండదు. సో ఆనియన్స్ అనేవి డీప్ ఫ్రై అవ్వాలి. ఇందులోకి ఒక టమాటో సన్నగా కట్ చేసి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జింజర్ గార్లిక్ పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసి ఇంకోసారి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కేజీ దాకా చికెన్ అనేది యాడ్ చేసుకుంటా ఉన్నానండి. ఈ మొత్తం చికెన్ అనేది ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, వాటర్ అనేది యాడ్ చేయకూడదు. సో ఇలా చికెన్ మొత్తాన్ని వేసి బాగా ఆయిల్లో మనం మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చికెన్ మొత్తం ఇలా ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అయ్యేలాగా మనం మంచిగా దీనిని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా పసుపు ఇంకా ఉప్పు అనేది యాడ్ చేసి మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి చికెన్లో ఉన్నటువంటి వాటర్లోనే చికెన్ అనేది బాగా రోస్ట్ అయిపోతుంది. సో మనం వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. సో ఇలా మొత్తం చికెన్ మిక్స్ అయిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా దీనిని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు దీన్ని ఇంకా లిడ్ తీసేసి ధనియాల పౌడర్ అనేది ఒక 2 స్పూన్స్ దాకా, కొద్దిగా గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ దాకా మనం చికెన్ మసాలా అనేది ఇందులోకి యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని చికెన్కి పట్టేలాగా బాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తం చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ మొత్తం బయట వచ్చేలాగా చికెన్ పీసెస్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ తక్కువ అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోతుంది. సో చికెన్ బాయిల్ అవ్వలేదు అంటే ఇంకో 5 మినిట్స్ దాకా లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నట్లయితే చికెన్ ఫ్రై అనేది బాగా అయిపోతుంది. ఫైనల్లీ నేను ఇక్కడ గుప్పెడంత కరివేపాకు వేసి పుదీనా కొత్తిమీర కొద్దిగా వేసి ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. ఇలా చేసినట్లయితే ఎంతో సింపుల్గా ఈజీగా మనకు 20 to 30 మినిట్స్లోనే చికెన్ రోస్ట్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe my channel. Thank you friends.